కాకినాడ జిల్లాలో ఆ మొక్కలు కనిపిస్తే చాలు అధికారులు కస్సుమంటున్నారు. కూకటి వేళ్లతో సహా పెకలించి వేస్తున్నారు. ఏంటా, ఎందుకా కోపం అనుకుంటున్నారా? ఆ మొక్కల వలన సమాజానికి కీడే తప్ప మేలు లేదని ఈ ఉదంతంతోనే అధికారులు ఈ చర్యలు తీసుకుంటున్నారు. ఏపీ డిప్యూటీ సీఎం, పర్యావరణం అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు కాకినాడ జిల్లాలో కోనోకార్పస్ చెట్లను తొలగించే ప్రక్రియను అధికారులు ప్రారంభించారు. కాకినాడ జిల్లా వ్యాప్తంగా ముప్పై ఐదు వేలకు పైగా ఈ కోనోకార్పస్ చెట్లు ఉన్నాయని లెక్కలు చెబుతున్నాయి. అయితే డిప్యూటీ సీఎం ఆదేశాలతో జిల్లా కలెక్టర్ ఉత్తర్వుల మేరకు కాకినాడ మున్సిపల్ కార్పొరేషన్, అటవీ శాఖ అధికారులు ఈ తొలగింపు ప్రక్రియను చేపట్టారు. ఇక మరోవైపు కోనోకార్పస్ చెట్లు హానికరమని తెలిసి వాటిని వెంటనే తొలగించాలని పవన్ కళ్యాణ్ ఇటీవలే ఆదేశించారు. ప్రజల ఆరోగ్యం దృష్ట్యా వాటిని వెంటనే తీసేయాలని కాకినాడ జిల్లా కలెక్టరేట్ కార్యాలయంలో నిర్వహించిన సమీక్షలో డిప్యూటీ సీఎం ఆదేశించారు. ఇక ఈ సందర్భంగా చెట్లతో మనకు ఉన్న అనుబంధాన్ని ఆయన పంచుకున్నారు. ఇక ఈ కోనోకార్పస్ చెట్లను గతంలో తన ఫామ్ హౌస్లో పెంచానన్న పవన్ కళ్యాణ్ అయితే వాటితో ప్రమాదమని తెలిసి తీసేస్తున్నట్లు చెప్పారు. కాకినాడ జిల్లాలో ఉన్న ఈ చెట్లను దశల వారీగా తొలగించాలని, ప్రజల ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడాలని అధికారులకు సూచించారు. ఇక పవన్ కళ్యాణ్ ఆదేశాలతో అధికారులు కోనోకార్పస్ చెట్లు తొలగింపు ప్రక్రియను ప్రారంభించారు. మరోవైపు కోనోకార్పస్ చెట్లు పచ్చగా ఏపుగా పెరుగుతాయి. అందుకే వీటిని ఇళ్లల్లో పెంచుకోవడానికి చాలా మంది ఆసక్తి చూపిస్తూ ఉంటారు. అలాగే రోడ్ల డివైడర్ల మధ్యన, నర్సింగ్ హోముల్లో వీటిని పెంచుతూ ఉంటారు. అయితే ఈ చెట్లు చాలా హానికరమైనవని నిపుణులు చెప్పారు. కోనోకార్పస్ చెట్ల కారణంగా శ్వాసకోశ సమస్యలు, ఆస్తమా వంటి సమస్యలు వచ్చే ఛాన్స్ ఉందని హెచ్చరిస్తున్నారు. అలాగే భూమిలోని నీటిని కూడా ఈ చెట్లు తాగేస్తాయని, దీనికి వేర్లు ఎనభై మీటర్ల వరకు భూమిలోకి వెళ్లి నీళ్లను తాగేస్తుందని పర్యావరణవేత్తలు చెప్తున్నారు. ఇక ఈ చెట్లు పువ్వుల పుప్పొడి కారణంగా ఆస్తమా, శ్వాసకోశ ఇబ్బందులు వస్తాయని హెచ్చరిస్తున్నారు. ఇక ఇదే క్రమంలో గుజరాత్లో వీటిని ఇప్పటికే నిషేధించినట్లు తెలుస్తోంది.